హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. నేను మీ సరస్వతి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ వడలు, కరకరలాడే బొబ్బర్ల వడలు, అల్లం పచ్చిమిర్చి టేస్ట్తో మా రాయలసీమ స్పెషల్, ఆంధ్ర స్పెషల్ అలసంద వడలు. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటాయి. చూడడానికి టేస్టీగా కాదు, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎంత బాగున్నాయో, ఎంత టేస్టీగా ఉంటాయో అంతే హెల్త్కి కూడా బెనిఫిట్ ఉంటుందన్నమాట. మన ఆరోగ్యం బాగుండాలంటే మంచి పుష్టికరమైన ఫుడ్ తీసుకోవాలి. అందరూ హెల్తీగా ఉండాలి. అందరూ అన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి. చక్కగా ఇంట్లోనే మంచి మంచి వంటలు చేసుకొని తినాలి. ఇది చూడండి పప్పుచారు. ఈ పప్పుచారు ఎంత బాగా చేస్తానో నేనైతే. నేను చేసే చారు నాకే చాలా నచ్చుతుందన్నమాట. పప్పుచారు తింటే అన్నంలోకి కడుపులో చల్లగా ఉంటుంది. కడుపులో అనేది హెల్తీగా ఉండకుండా చాలా బాగుంటుందన్నమాట. హెవీగా ఉండకుండా హెల్తీగా ఉంటుంది. ఇది చూడండి పెద్ద కాకరకాయ కూర. ఉదయం మార్నింగ్కు టిఫిన్కి పెద్ద కాకరకాయ కూర, గోధుమలతో చేసిన, గోధుమ పిండితో చేసిన చపాతి. గోధుమ పిండితోనే చపాతి చేసేది, కానీ గోధుమలతో తయారు చేసిన పిండితో చేసిన చపాతి అన్నమాట అది. అదే మ్యాటర్. హాయ్ అండి అందరికీ నమస్తే. మళ్ళొక్కసారి గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇంతవరకు నేను చేసిన వంటలు చూసారు కదా, ఇప్పుడు నేను చేస్తున్నాను చూద్దాం రండి. పూజ అయిపోయింది, టీ తాగేశాను, పూజ అయిపోయింది. పూజ అయిపోయి ఇప్పుడైతే అలసందల్ని శుభ్రంగా నానబెట్టేసాను చూడండి. ఇప్పుడు నానబెట్టలేదు, మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఉదయం నానబెట్టాను, రెండుసార్లు శుభ్రంగా కడిగి బాగా నానబెట్టాను. ఇప్పుడు నైట్ అయిపోయింది. నైట్ అంటే 7 o'clock అయిందనమాట. పూజ అయిపోయిందన్న కదా, గుడ్ ఈవినింగ్ చెప్పాను ఇందాక, మళ్ళీ 7 o'clock అయింది. ఈ అలసందలతోటైతే నేను వడలు చేస్తున్నాను. ఇప్పుడు అక్కడ స్టవ్ పైన నుండి కుక్కర్లో అన్నం రెడీ అవుతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని, అలసందలు సరిపడా మిక్సీ జార్ తీసుకొని, రుచికి సరిపడా కారం కోసం పచ్చిమిరపకాయలను అయితే నీట్గా కడిగేసి అలా చేతితోటైతే తుంచి వేసేసాను అనమాట. ఊరికే నంచుకొని తినడానికి అంటే మనం దేంతో తింటున్నాము, అది సాంబారా కూరగాయ ఉందా అన్నంలోకి, అలా చూసుకొని కారం తక్కువ ఎక్కువ అనేది వేసుకోవాలన్నమాట. ఊరికే స్నాక్ ఐటెంగానైతే కొంచెం 2 మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. అలా మన టేస్ట్ని బట్టి, మనం తినే వంట ఐటెం బట్టి వేసుకోవాలి కంపల్సరిగా. లేకపోతే కారం చప్పగా ఉండేవి జరుగుతాయి.
ఇప్పుడు చూడండి ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా ఉన్నాయి ఉల్లిగడ్డలు. చాలా కష్టం కదండి ఇలా కట్ చేయ, ఒక్కోసారి అలా వస్తుంటాయి మనకు, చిన్నగా పెద్దగా వస్తుంటాయి ఉల్లిగడ్డలు. అయితే శుభ్రంగా పొట్టు తీసేసి అన్నీ కడిగేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నాను నేనైతే. కొంతమంది పిండిలో కలుపుతారు కదండి, నేనైతే ఇలాగే వేస్తున్నాను. ఇలా వేస్తున్నా కూడా బాగుంటాయి అనమాట, చాలా బాగుంటాయి. ఉల్లిగడ్డలు అన్నీ వేసేసాను. ఇక చాకు కడుగుదామని వెళ్ళాను అనమాట సింకు దగ్గర. మళ్ళీ వద్దులేని ఇంకా అల్లం బ్యాలెన్స్ ఉంది, అల్లం వేయాలని ఒక అల్లం ముక్క తీసుకొని చూడండి శుభ్రంగా రుద్దేసి కడిగేస్తున్నాను అన్నమాట. సింకు దగ్గర కడిగేస్తుంటే కుళాయి దగ్గర పొట్ట అంతా క్లీన్గా ఊడిపోయింది. ఇంకా అది ఇంకా పొట్టు తీసే పని కూడా లేదని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. నేను కొద్దిగానే వేశాను, మనం టిఫిన్ చేయడం లేదు కదా, వడలు నంచుకోవడానికి కోసం చేస్తున్నాను అనమాట ఇప్పుడు నేను. అందుకనే కొద్దిగానే అల్లం వేశాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి పోపుల డబ్బా తీసుకున్నాను. అందులో ఇక మనకు అన్ని ఐటమ్స్ ఉంటాయి. అందులో 7-8 బాక్సులు ఉంటాయి కదండి. కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అందులో పెట్టుకోవచ్చు. ముందుగా పసుపు వేస్తున్నాను. తర్వాత ఒక పిటికెడు అంత కొంచెం తక్కువ కరివేపాకు వేశాను. కొద్దిగా కొత్తిమీర వేశాను, జీలకర్ర వేశాను. ఎల్లిపాయలు వేద్దాం అనుకున్నాను కానీ వద్దు, కొంచెం వడలు ఉన్నాయి, ఇంకా ఎల్లిపాయలు వద్దు, ఉల్లిగడ్డలు వేసాం కదా అని మళ్ళీ అందరే వేసేసాను. ఇప్పుడు రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పు వేస్తున్నాను చూడండి. మీరు కూడా రాళ్ళ ఉప్పు వేసుకోండి, ఆరోగ్యం చాలా బాగుంటుందన్నమాట, హెల్త్కు మంచిది. బీపీలు షుగర్లు ఏదో అవి ఇవి తక్కువైంది, అయోడిన్ లేదు అంటుంటారు కదా, రాళ్ళ ఉప్పు వేసుకోండి అన్నీ వస్తాయి. సముద్రంలోంచి వచ్చిన ఉప్పు అది మంచిదన్నమాట. సముద్రపు ఉప్పు తింటే ఆరోగ్యానికి మంచిది, ఆధ్యాత్మికంగా కూడా మంచిదన్నమాట. ఓకే అండి, మన ఛానల్ ఫాలో అయితే ఇలాంటి విషయాలు కూడా నేను చెప్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి ఈ బొబ్బర్లన్నీ తీసుకొని అన్నీ నీట్గా నీళ్ళన్నీ వంపేస్తున్నాను. ఆంధ్ర స్పెషల్, మా రాయలసీమ స్పెషల్ అలసందలు బొబ్బర్లని మేమైతే అన్నం, కానీ నేను అంటుండగా విన్నానమాట. కొంతమంది చెప్తూ ఉంటే విన్నాను, బొబ్బర్లు అని కూడా అంటారు ఒక్కొక్క సైడు. అందుకే అలసందలని అర్థం కావని బొబ్బర్లని కూడా చెప్తున్నాను. చూడండి నీట్గా నీళ్లు లేకుండా మొత్తం అంతా వంపేసి వాటిని చేతితో తీసేసి వేస్తున్నాను. ఈరోజు నేను చారు అన్నం చేశాను. పెద్ద కాకరకాయ కూడా టిఫిన్ చేసాం కదా, కాకరకాయ కూర, అది మధ్యాహ్నంకి నంచుకొని తిన్నాను. ఇప్పుడు నైట్కి ఇంకా ఏమీ లేదని నంచుకోవడానికి నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నా. చూడండి జార్ నిండా ఫుల్గా అయిపోయాయి అన్నీ కలిపి. అలసందలు మొత్తం అందులో వేసేసరికి ఇప్పుడు దాన్ని మెత్తగా మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా పిండినైతే పేస్ట్ మాదిరి చేసేసుకోవాలనుకుంటే మిక్సీ వేసుకోవాలి. వడక వడకగా బరక బరకగా చేసుకోకూడదు.
అన్నం రెడీ అయిపోయింది. కుక్కర్ విజిల్ ఇటువైపు దించి తర్వాత మళ్ళీ పోయి వెనక సైడ్ ఎక్కడైతే పెడతామో వంట చేసిన ఐటమ్స్ అక్కడ పెడుతున్నాను చూడండి. డైరెక్ట్గా స్టవ్ పై నుంచి అలా వెనక పెట్టకుండా ఇలా పెడుతున్నాను. ఇది ఆధ్యాత్మికంగా మంచి హెల్త్ టిప్ అనమాట. ఇలాంటివి నేను ఎక్కువగా దేవునికి పూజలు చేస్తానండి. ఆధ్యాత్మిక పరంగా, హెల్త్ పరంగా, హెల్త్కు సంబంధించిన విషయాలలో నాకు చాలా విషయాలు తెలిసినవి నేను చెప్పాలి, నాకు తెలిసినవి అన్నీ చెప్పాలి, చేయాలి. నాకు ఒక స్టేజ్ కావాలి. నాకు చక్కగా దొరికిన స్టేజ్ ఏమిటంటే యూట్యూబ్ ఛానల్. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, 10 మందికి షేర్ చేయండి. ఒక్కొక్కరు మంచి మంచి విషయాలు స్ప్రెడ్ అవుతాయి. మనం ఎంతవరకు బతుకుంటామో మనకు తెలియదు. బతికినన్ని రోజులు మనకు తెలిసినవి, మనకు వచ్చినవి చేసి చూపెడితే చాలా మంచిది. నాలుగు డబ్బులు కూడా వస్తాయని అది కూడా ఒక ఆశ. కానీ డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా ఇంకా రాలేదు. అదంతా మన వ్యూవర్స్ మీద, మన యూట్యూబ్ ఛానల్ని చూసే వాళ్ళపైనే ఆధారపడి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు చూడండి ఇంకా అన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఫ్రై చేయడానికి డీప్ ఫ్రై కోసం అయితే బాణలు తీసుకున్నాను. ఇనుప బాణలి, ఇనుప కడాయి ఉంది మా ఇంట్లో, దాంట్లోనే నేను చేస్తున్నాను. అది స్ట్రాంగ్గా ఉంది, కొత్తగా ఉంది. అందుకని అది కొత్త కొత్త ఐటమ్స్ అయితే మేము తేలేదు, కానీ ఎప్పటి నుంచో ఉన్నది దాన్నే యూజ్ చేస్తున్నాను. అది చిన్న గిన్నెలో కొద్దిగా నూనె ఉంచండి. ఉదయం పూట చపాతీ చేసేటప్పుడు అందులో పోసి పెట్టుకున్నాం అనమాట. అది కొంచెం మిగిలింటే చేతులు ఆడిచింటాం కదా అని బాక్స్లో డబ్బాలో వేయలేదు, అదంతా కూడా వేశాను. ఇంకా వంటకు డైలీ వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో పెట్టింటాం కదా, అది ఇందాక సెల్ఫ్లో నుంచి తీసి పోసాను చూడండి. అదంతా పోస్తే ఇంకా సరిపోలేదనమాట. సరిపడట్లేదు అనేసి అయితే పైన సెల్ఫ్లో పెట్టిన టిన్ను తీస్తున్నాను. ఇందులో ఆయిల్ పోసి పెట్టుకుంటాం అనమాట. కొనుక్కున్న నేను లూజ్ తెస్తామండి, ప్యాకెట్ అవి ఏం తేము, కానీ లూజు తెచ్చుకుంటాం మేము. అందులో ఉన్న ఆయిల్ వేసేస్తున్నాను చూడండి మొత్తము. నాకు వడలు చేయడానికి సరిపడంత ఆయిల్ అయితే నేను పోసుకుంటున్నాను. కిలోల ప్రకారం మాకు ఆయిల్ తయారు చేసేవాళ్ళు ఇళ్ళ దగ్గర అమ్ముతారనమాట. మాకు కాస్త దూరంలోనే ఉంటుంది, ఆటోలో వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మేము. ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు తెస్తామన్నమాట. అక్కడ నుంచి వెళ్ళి మనకు కావాల్సిన నూనె దొరుకుతుంది అక్కడ. నువ్వుల నూనె కావాలా, బుడ్డల నూనె కావాలంటే వేరుశనక్కాయల నూనె కావాలా, పామ్ ఆయిల్ కావాలా అని అలా. మేమైతే పల్లీల ఆయిల్ తెస్తామండి, బుడ్డల నూనె తెస్తాం. పల్లీలు, వేరుశనక్కాయల ఆయిల్ అదే తెచ్చుకుంటాం అనమాట. చాలా మంచిది హెల్త్ కదండి బుడ్డలు తింటే, మనకు పల్లీలు తింటే.
ఇప్పుడు చూడండి, ఇంకో పక్క అది స్టవ్ వెలిగించేసాను అనమాట. నేను ఆయిల్ ఎందుకు పోసాను ఫస్ట్ అంటే, మిక్సీ జార్ ఆన్ చేయకముందే నేనైతే చేయి పడితే అంత పిండి అయిపోతుంది కదా అని ఆయిల్ పోసి రెడీ పెట్టేశాను స్టవ్ పైన. గ్యాస్ కూడా అంటించేసాను, సిమ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఇక ఆ పిండినంతా మిక్సీ పట్టేసి మెత్తగా అయిపోయిన తర్వాత పిండిని మొత్తం కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను చూడండి. పిండి ఎంత ఉంటుందో దానికి నాలుగింతలు పెద్దగా ఉన్న గిన్నె తీసుకోవాలి ఎప్పుడే కానీ. నాలుగింతలు మూడింతలు సైజు ఎక్కువ ఉండాలి పిండి కన్నా. ఎందుకమ్మా ఏం చేస్తావు గింత పిండికి అనుకోవచ్చు. బాగా బీట్ చేయాలండి దాన్ని. బాగా బీట్ చేసామంటే నురగ నురగగా వస్తుంది. మనం వడలు వేస్తే ఎట్లా ఉంటాయో నా వడలు చూపిస్తాను నేను చూడండి. ఇలా బాగా బీట్ చేయాలన్నమాట. నేను పిండి మిక్సీ పట్టాక అటు పక్క వెళ్ళి చీర మీద కూర్చొని కొంతసేపు 2-3 నిమిషాల సేపు బాగా చేతితోటి బీట్ చేసేసాను. చేస్తే ఎంత బాగుంది చూడండి, పొంగినట్టుగా పాల మీగడ నురగ వెన్న మీద వెన్న ఎలా నురగ వస్తుందో కదండి, అలా నురగ నురగగా ఉంచండి. పిండి చాలా సూపర్గా సాఫ్ట్గా ఉంది. ఇలా చేసుకుంటే వడలు ఎలా ఉంటాయో తెలుసా అసలుకి, పైన కరం కరం అంటూ కరకరలాడుతూ లోపల క్రిస్పీగా బాగుంటాయి. అది చూడండి, పిండి డబ్బా చూపిస్తున్నాను నేను. బియ్య పిండి నేనే ఇంట్లో తయారు చేసి నేను తయారు చేసుకోలేదు. బియ్యంని నీట్గా కడిగి ఆరబోసి ఎండకు బాగా ఒక 4-5 రోజులు ఆరిన తర్వాత పిండి మిల్లులో పట్టించుకొచ్చిన బియ్యం పిండి అనమాట. అది మన రేషన్ బియ్యం. ఆ బియ్యం పిండి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండి అయితే దీంట్లో నేను కలిపేసాను అనమాట. సోడాపొడి వేయలేదు నేను అసలుకి. అలా వేయడం వల్ల మంచి రుచి వస్తాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. అందులో ఒకటి నేను పిండి చూడండి ఎలా చేశానో, బాగా కలిపేసాను, అట్లా బీట్ చేసేసాను. అంతా అయిపోయింది. ఇప్పుడు చేతి నిండా పిండి ఉంటుంది కాబట్టి మన హస్తం అంతా అయి ఉంటుంది. అది నీట్గా కడిగేసుకొని వచ్చేస్తే పిండి మనకు వడకు కావాల్సినంత తీసుకుని వేయడానికి వస్తుంది. లేకపోతే మళ్ళీ ఎండిపోతుంది అన్నీ చేసేసరికి. అది ఇందులో చూడండి, రేపు దోశ కోసం అయితే బియ్యం నానబెట్టి ఉంచాను అనమాట. ఒకసారి చూశాను అవి ఎలా ఉన్నాయో, మీకు కూడా చూపించాలి కదా ఏం చేస్తున్నాం అనేది చూపించాను. ఒకసారి అలా చూసి చెక్ చేసుకున్నాను. దోశలంటే దోశలు కాదండి, పెసరట్టు కోసం. చూశారు కదండి, పెసలు చాటలో చెరిగే నీట్గా చేసి పెట్టాలని, చెరగాలంటే శుభ్రం చేయాలని పెసలు అయితే రెడీగా పెట్టుకున్నాను చూడండి. ఈ పెసల్లోకి కొంచెం బియ్యం మెంతాలు వేస్తాను అనమాట. నేను అవి అక్కడ నానబెట్టి పెట్టేశాను మార్నింగ్. ఈ పెసలు వచ్చేసి నైట్ నానబెడతాను, అంటే ఇప్పుడే నానబెట్టాను. అది కథ. ఇప్పుడు చూడండి ఆయిల్ హీట్ ఎక్కింది. నేను బాగా స్ప్రెడ్ చేసుకున్నాను, బాగా బీట్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం మనకి ఎంత సైజు వడలు అయితే చేయాలనుకుంటామో అంత సైజు తీసుకొని చేతిలోనే 4 వేలల్లో పెట్టేసుకొని అలా ఒక వేలుతో మధ్యలో అలా రంధ్రం పెట్టేసి హోల్ పెట్టేసి ఆయిల్లో వేసేస్తున్నాను. గుండ్రంగా అందంగా రావాలి అనేది ఏమీ లేదు, కానీ ఎప్పుడో ఒకసారి చేస్తే అది పేపర్ పట్టుకొని అది ఇది చేయొచ్చు. కానీ నేను ఉల్లిగడ్డలు మిక్సీలో వేసాను కదండి, అలా వేస్తే ఏమవుతుందో తెలుసా, కొంచెం పిండి అనేది లూజ్గా వస్తుందన్నమాట. గుండ్రంగా షేప్గా అలా రాదు ఎలాగో అసలుకి ఎలాగో. ఇంకా అందులో ఒకటి అలా గుండ్రంగా నీట్గా అంటే పిండి కూడా గట్టిగా ఉండాలి. నేను చేసినట్టుగా బీట్ చేయనవసరం లేదు, నురగ నురగ రాకూడదు అనమాట. ఇంకా పిండి గట్టిగా ఉంటుంది, వడ కూడా లోపల పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది. ఇలా నేను చేసినట్టుగా చేస్తే లోపల బాగా స్పాంజిగా రుచిగా అల్లం పచ్చిమిర్చి కరివేపాకు జీలకర్ర మంచి టేస్టీ తోటి కరకరలాడే రుచికరమైన వడలైతే రెడీ అయిపోతాయి చూడండి. సాయంత్రం పూట చేసిస్తే పిల్లలకు కానీ మనకు కానీ చేసుకొని తిన్నా బాగుంటుంది. అన్నంలో ఏదైనా ఉండి నంచుకొని తినడానికి బాగుంటుంది. చూడండి ఎంత బాగానే కలర్ఫుల్గా మంచిగా నూనెలోకి ఈత కొడుతున్నాయి చూడండి. అవి అయితే మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఎర్రగా బాగా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా కొద్దిసేపు ఆగి తిప్పుతూ కాల్చుకోవాలి చూడండి. ఈ మాత్రం షేప్ వచ్చాయి. ఇంతకన్నా ఇంకా పర్వాలేదు కదండి, ఇంకా చాలా రుచిగా ఉంటాయన్నమాట. నాకు ఇంకా టైం కొంచెం కుదరలేదని పూజ అప్పుడే చేసేసాను, కానీ లేకపోతే ఈ వడలు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించేదాన్ని అనమాట. దేవునికి పెట్టాక తర్వాత ప్రసాదంగా తీసుకొని తినేవాళ్ళం. లేట్ అయిపోతుందని పెట్టలే. పండ్లు ఉంటే దేవునికి పండ్లు అయితే పెట్టేశాను. ఈ వీడియో శుక్రవారం రోజు వీడియో అనమాట. శుక్రవారం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం కోసం, మనం తింటే హెల్త్ బాగుండటం కోసం అలసందలు నేను చేస్తున్నాను. అలసందలతో చేసిన వంటలు చూడండి. పిండి ఈ విధంగా తీసుకొని నేను వేసేస్తున్నాను.
ఎంత మెత్తగా నురుగు నురుగుగా ఉంది చూడండి. ఉల్లిగడ్డలు పిండిలో అలాగే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అది వేరే ఇది వేరే. నేనైతే ఇలాగే చేస్తాను, బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. ఎవ్వరు ఇలా చేయరు అసలుకి. కట్ చేసి కొత్తిమీర కట్ చేసి, పచ్చిమిరపకాయలు కట్ చేసి, కరివేపాకు అలాగే వేసి, ఉల్లిగడ్డలు అలాగే వేసి, మసాలా వడలు బజ్జీలు ఎలా చేస్తుంటామో ఉల్లిగడ్డ మిరపకాయ బజ్జీలు అలా చేస్తుంటారు. నేనైతే నో అలా చేయనండి, ఇలాగే చేస్తాను అనమాట. చాలా బాగుంటాయి, కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. కొంచెంసేపు వేసాక అలా వదిలిపెట్టాలి చూడండి. కొంచెం రెడ్గా ఎర్రగా అవుతున్నాయి అన్నప్పుడు నెమ్మదిగా ఇలా తిప్పేసుకోవాలి. శుక్రవారం పూట ఎందుకు చేస్తున్నాను అంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు అనమాట. అంటే ఏ అమ్మవారు? దుర్గా సంబంధిత అమ్మవారు అనమాట. కాళీ, ఎల్లమ్మ, దుర్గమ్మ అలా ఉగ్రదేవతలు ఉంటారు కదండి, అమ్మవార్లకు సమర్పించవచ్చు అనమాట. బాణాలు చూడండి ఎలా ఉందో, అందంగా లేవు చూడండి మా పాత్రలు అయితే. ముందు కాలంది అలాగే ఉంది. కొద్దిమంది చెప్పారు కూడా, అన్నీ పాత సామాన్లో వంట చేస్తావు అని. మాకున్న దాంట్లో మేము చేస్తున్నాం చూడండి. సింగిల్ లేడీస్గా నేను ఇంతవరకు ఇన్ని సంవత్సరాల వరకు నా సంసారాన్ని నేను ఒంటి చేత్తో లాక్కుంటూ వచ్చేసాను. మా పిల్లలు ఇద్దరిని బీటెక్లు, బ్యాంక్ కోచింగ్లు, కోర్సులు, కోచింగ్లు. అబ్బో నా కొడుకైతే, నా కొడుకుని వాడిని పెంచాలంటే నా తల ప్రాణం తోకకొచ్చింది, నా ప్రాణమే పోయేలా ఉంది వాని తోట అసలుకి. అన్ని ఇబ్బందులు కష్టాలు పడుతున్నాము వాళ్ళ నాన్న వల్ల, నా కొడుకు వల్ల. నరకం ఎలా ఉంటుందో అలా చూస్తున్నాం మేమైతే. ఇలా కొంచెం వెరైటీగా వంటలు, మంచి మంచి వంటలు కూడా ఇప్పుడే చేస్తున్నాం మేము. ఇంకా ఇంతకుముందు అయితే ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళం. ఇవి చేయడానికి యూట్యూబ్ ఛానల్ రన్ చేయడానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ కుదిరింది. అందుకనేనండి చెప్తున్నాను నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో మంచిగా చెడ్డగానో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. మీకు తెలిసిన వాళ్లకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.
దుర్గా సంబంధిత అమ్మవార్లకు ఎందుకు సమర్పించాలి అంటే కుజునికి సంబంధించిన ధాన్యం అన్నమాట. అమ్మవారికి సంబంధించిన ధాన్యము అలసందలు, లక్ష్మికి కాదు అమ్మవారికి అంటే గౌరీ, పార్వతీదేవి, దుర్గాదేవి, సుంకులమ్మ, మారమ్మ ఇలాంటి దేవతలకు సంబంధించిన పెట్టవలసిన నైవేద్యం పెట్టవలసిన ధాన్యం అన్నమాట ఇదైతే అలసందలు. అందుకని ఇలా వారాలు ఉంటాయి, ఏ వారంలో ఏ ధాన్యం తింటే మంచిది అంటే శుక్రవారం పూట ఈ బొబ్బర్లు కానీ అలసందలతో కానీ చేసిన వంటలు అంటే అలసందలు ఉడికించి తిరువాత వేసి చేస్తాం కదండి కర్రీ, చాట్, అలసందల చాట్, అలసందల గుగ్గిళ్ళు, వడలు ఇలాంటివి తింటే అమ్మవారి అనుగ్రహం మనకు ఉంటుంది. ఇలాంటి విషయాలు మంచి విషయాలు తెలుసుకోండి. చూడండి, పెద్ద కాకరకాయ కూర, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన బెల్లం పానకం, పెరుగు, అన్నం, చారు, కరకరలాడే అలసందల వడలు. రండి లంచ్ చేయడానికి, డిన్నర్ చేద్దాం. మేమైతే ఇప్పుడు నైట్ భోంచేయడానికి కూర్చున్నాం. చూడండి, మా అమ్మాయి నేను కూర్చున్నాము. తర్వాత నా కొడుకు వస్తాడు, అతను వచ్చినప్పుడు అతను తింటాడు అనమాట. అది మ్యాటర్ అయితే. సూపర్గా కరకరలాడే వడలు చూడండి. అందుకే మన ఛానల్లో వడల వీడియోలు కూడా ఎక్కువగా ఉంటాయి. వడల వీడియోని కాదు, ఈరోజు నేను ఏం చేస్తున్నాను అనేది.